భారత్ మిషన్లో భాగంగా దుబాయ్ నుంచి kojikod వచ్చిన ఎయిర్ ఇండియా విమానం ల్యాండింగ్ సమయంలో జరిగిన ప్రమాద ఘటనపై డీజీసీఏ కీలక నిర్ణయం తీసుకుంది. కేరళలోని కోజికోడ్ విమానాశ్రయ దుర్ఘటన నేపథ్యంలో వర్షాకాలంలో kojikod ఎయిర్పోర్టులో భారీ విమానాలను రద్దు చేయాలని డీజీసీఏ నిర్ణయించింది.
మరికొద్ది క్షణాల్లో స్వదేశంలో అడుగు పెట్టబోతున్నామనే ప్రయాణికుల ఆశలు ఆవిరయ్యాయి. ఈ ప్రమాదంలో పైలట్, కో పైలట్ సహా మొత్తం పద్దెనిమిది మంది మరణించారు. మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాద సమయంలో విమానంలో సిబ్బంది సహా మొత్తం నూట తొంభై ఒక్క మంది ఉన్నారు. ప్రమాదం అనంతరం kojikod రన్వేపై విమర్శలు వచ్చాయి. ఆ రన్వే ప్రమాదకరమని పదేళ్ల కిందటే నివేదిక ఇచ్చినా ప్రభుత్వాలు ఆ దిశగా చర్యలు చేపట్టలేదని పలువురు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో పౌర విమానయాన శాఖ అప్రమత్తమైంది. ఈ మేరకు దిద్దుబాటు చర్యలు చేపట్టింది. ప్రమాదానికి గురైన బోయింగ్ బి సెవెన్ ఫార్టీ సెవెన్తో పాటు ఏ త్రీ ఫిఫ్టీ లాంటి భారీ విమానాలకు పెద్ద ఇంజన్లు ఉంటాయని, అందువల్ల అవి రన్వేపై ఎక్కువ దూరం ప్రయాణించాల్సి ఉంటుందని ఏవియేషన్ అధికారి ఒకరు వెల్లడించారు. ఈ నేపథ్యంలో భారీ విమానాల రాకపోకలపై నిషేధం విధిస్తే సరిపోతుందని డీజీసీఏ నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. బి సెవెన్ త్రీ సెవెన్తో పాటు ఏ త్రీ ట్వంటీ విమానాలకు ఎలాంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం లేదు కాబట్టి వాటిని కొనసాగిస్తున్నట్లు వివరించారు.